जय केले का साथी ने वेंटने भारत कम्युनिस्ट पार्टी जय जय भारत कम्युनिस्ट पार्टी जय जय कार्यकर्ता खबरदार खबरदार अविनीत गोपाल भट्ट अधिकार लारा खबरदार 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 अविनीत गोपाल भट्ट अधिकार लारा खबरदार खबरदार सपा दवीचर जैसे तटवर्ती रीस्टर ने वेंटने होटल वाले भारत कम्युनिस्ट पार्टी जय जय सीपीआई जिंदाबाद

సస్పెండ్ చేయాలి కార్యాలయంలో అవినీతి అధికారులను వెంటనే ఈశ్వర్ కార్యాలయంలో అవినీతికి పాల్పడ్డ అధికారులను వెంటనే వ్యతిరేకించండి భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో మరి ఈరోజు అనంతపురం రిజిస్టర్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మరి రెండు నెలల క్రితం అనంతపురం సాయి నగర్ లో ఉన్నటువంటి ఆస్రా హాస్పిటల్ సంబంధించినటువంటి బిల్డింగ్ ఎమ్మెల్యే బాగుమతి ఎమ్మెల్యే అనుచరుల వారి రిజిస్టర్ అధికారుల అవినీతి అధికారులతో డబుల్ రిజిస్టర్ జరిగింది ఇక్కడ మరి గతంలో గత ప్రభుత్వంలో ఐఏఎస్లు ఐపీఎస్లు అధికారంలో ఉండి అవినీతికి పాల్పడితే ఈరోజు ఒకప్పుడు కర్నూలు జిల్లాలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సీతారామాంజనేయులు రాయలసీమలోనే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా ఒక పేరు పొందాడు అటువంటి సీతారామంజలు గారు ఈరోజు సబ్ జైల్లో ఉన్నారు ఈరోజు ఈ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు కొంతమంది ఎమ్మెల్యేలు వారి అనుచరులని రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీసులో మళ్ళీ వీళ్ళకి గుత్తాధిపత్యులుగా ఎమ్మెల్యే అనుచరులకు రాసిచ్చినారని సందర్భంగా అడుగుతున్నాం ఈరోజు ఎమ్మెల్యే వారి బామర్దికి ఇక్కడ మరి శిస్తు కట్టాలంటే నెల నెల రిజిస్టర్లు అదే సామంత రాజులు రాజులకి శిస్తు కట్టా అంటే రాజనిక వ్యవస్థ పోయింది కానీ ఇక్కడ మళ్ళా ఇప్పుడు మరి ఇన్ని వందల సంవత్సరాల క్రితం కూడా మరి రాజనీక వ్యవస్థ అనంతపురం నగరంలో రిజిస్టర్ ఆఫీసులో వస్తానంటే మరి ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఏమి చేస్తున్నారు హోమ్ మినిస్టర్ గారు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నాం డబల్ రిజిస్టర్ అయ్యి మరి ఈ రోజు వాళ్ళ ఆఫీసులు చుట్టూ తిరుగుతా ఉంటే ఏం చేస్తున్నారు అధికారులు డిఆర్ గారు అని అడుగుతున్నాం మరి ఈ రోజు డబల్ రిజిస్టర్ అయ్యి కలెక్టర్ గారి దృష్టి కూడా పోయారు మరి ఈ రోజు హాస్పిటల్ సంబంధించి కుంటిమిద్ది చంద్రశేఖర్ అతను డబల్ రిజిస్టర్ చేసుకుంటారు ఏ విధంగా చేస్తారు మరి బ్యాంకు లోన్ ఎనభై ఐదు లక్షల వారు ఇంటి ఓనం సంబంధించి ఎనభై ఐదు లక్షల రూపాయలు లోన్ తీసుకున్నారు వారి ఇంటి పైన మరి గుత్త రసీదులు ఉన్నాయి ట్యాక్స్ ఉన్నాయి మరి ఈ రోజు రమణమూర్తి గారు రమణారావు గారి కూర్చున్నారు ఏ కళ్ళు మూసుకొని చేశారా ఎందుకు మీరు అవినీతి పాల్పడుతున్నారు మీకు జీతాలు రావడం లేదా మరి ఈరోజు రమణారా కూర్చున్నారు సీట్ లో ఎటువంటి వ్యక్తిని ఇక్కడ వేసుకున్నారంటే ధర్మారండి ఉద్యోగం నుంచి తొలగిస్తే తొలగించినటువంటి వ్యక్తి కోర్టు ద్వారా పేపర్ తీసుకొని వచ్చినా మరి రిజిస్టర్ ఆఫీస్లో కూర్చున్నాడు మరి కొంచెం కూడా సిగ్గుండాలి కదా ప్రజల్ని మోసాలు చేసి ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని ప్రజలు ఇబ్బంది పడే విధంగా డబల్ రిజిస్టర్ చేసినటువంటి రమణమూర్తిని విధుల నుంచి తొలగించాలని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం మరి రామకృష్ణ కూడా నిన్న రెవెన్యూ శాఖ మంత్రితో కూడా మాట్లాడారు అయ్యా అనంతపురం నగరంలో దందాలు జరుగుతున్నాయి మీ ఎమ్మెల్యే అనుచరులు మరి డబల్ రిజిస్టర్ జరుగుతున్నాయి పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేక భూములు డబల్ రిజిస్టర్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఈరోజు భూ దందాలు దొర్జెండల అనంతరం నగరంలో ఎక్కువ అని చెప్పేసి రెవెన్యూ శాఖ మినిస్టర్ కూడా నిన్న రామకృష్ణ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు కూడా చెప్పడం జరిగింది ఇప్పటికైనా సరే ఇక్కడ ప్రతి ఫైల్కి డబ్బులు కట్టాలంట ప్రతి ఫైల్ సంతకం పెట్టాలంటే కమిషన్లు ఇవ్వాలంట రిజిస్టర్ ఆఫీసు అవినీతికి తాడవంటే ఏసీబీ అధికారులు చూద్దాం చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పటికే రచనా అవినీతికి పాల్పడ్డాడంటే రమణారావుని విధుల నుంచి తొలగించాలి దాని సగరించే అధికారులు విధుల నుంచి తొలగించాలి మరి ఇక శిస్తు వసూలు చేసే ఆధిపత్య నాయకులకు కూడా చట్టని తమ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం డబల్ రిజిస్టర్ ని వెంటనే ఆశ హాస్పిటల్ తొలగించాలని సిపిఐ పార్టీగా తెలియజేస్తున్నాం లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి సిపిఐ పార్టీగా ఆచరిస్తున్నాం రిజిస్టర్ ఆఫీస్ లో ఒక రిజిస్టర్ చేయించాలంటే పెద్ద ఎత్తున అవినీతికి అధికారులు పాల్పడుతున్నారు దాని ద్వారానే డబల్ రిజిస్ట్రేషన్లు అమ్ముతున్నాయి ఈరోజు బల్లారి రోడ్డు కానీ కళ్యాణదుర్గం రోడ్డు కానీ ఈరోజు రాణినగర్ ప్రాంతంలో వినాయక నగర్ ప్రాంతంలో డబల్ రిజిస్ట్రేషన్ లేయి దాదాపు ఆడ అరవై డెబ్భై మంది రిజిస్ట్రేషన్ వేయి ఈరోజు కోర్టుకు పోయారు వాళ్ళందరూ కానీ మననే వన్ టౌన్ పోలీసులంతా వచ్చారు మీవన్నీ కానీ కోర్టు నుండి ఆర్డర్ వచ్చింది ఇవన్నీ కానీ తొలగిస్తామని మళ్ళీ తొలగిస్తానంటే ఎక్కడ తప్పు జరిగింది అనేది అధికారులు తెలుసుకోరా లేకపోతే పోలీస్ అధికారులు కానీ ఏమంటున్నారు కోర్టు నుండి అధిక వచ్చింది కాబట్టి మేము వస్తున్నాము అంటున్నారు కోర్టు నుండి లాయర్ వస్తున్నాడు ఏమి అంటే డబల్ రిజిస్ట్రేషన్లతో మొత్తం ప్రజలంతా మునిగిపోతున్నారు ఈరోజు ఎక్కడ చూసినా డబల్ రిజిస్ట్రేషన్లతో ఉద్యోగస్తులు సామాన్యమైన ప్రజలు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళందరూ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు రిజిస్ట్రేషన్తోనే భూములు పోగొట్టుకుంటున్నారు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు కొంతమంది అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయాలా మా ఇంట్లో పెళ్లి అమ్మాయికి ఎదిగింది పెళ్లి చేయాలనుకొని భూమి అమ్మేకపోతే డబల్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఇట్లాంటివన్నీ కానీ ఇక్కడ సృష్టిస్తున్నారు సృష్టిస్తున్నారంటే అర్థమేమి అధికారులు అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు కాబట్టి డబల్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి ఎవరు చూర్రా ఏం జరుగుతున్నాయని కానీ ఆలోచన చేయరా ఆ నంబరు డబుల్ రిజిస్ట్రేషన్ నెంబరే వస్తుంది కంప్యూటర్లో కనపడదా మేము కంప్యూటర్ చూస్తే మొత్తం హైదరాబాదు ఢిల్లీ అంతా అంటారే ఈ సర్వే నెంబర్ కనపడదా ఈ డబల్ రిజిస్ట్రేషన్ది అంటే డబ్బులు కావాలా డబ్బులు కావాలి కాబట్టి స్టాంపు డ్యూటీ కడితే చాలు ఈరోజు టవర్ క్లాక్ కానీ రిజిస్ట్రేషన్ అవుతుంది ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ టవర్ క్లాక్ రిజిస్ట్రేషన్ అవుతుంది ఈరోజు ఎక్కడే ఈ ఆఫీస్ కానీ రిజిస్ట్రేషన్ అవుతుంది అది రిజిస్టర్ ఆఫీస్లో ఉండే ఆఫీస్ కానీ రిజిస్టర్ చేయడానికి స్టాంపు డ్యూటీ కట్టి వీళ్ళకి ఆమ్ ఆటోమేటిక్గా ఇవన్నీ కానీ జరుగుతున్నాయి కాబట్టి అవన్నీ కానీ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గమనించాలా అదేవిధంగా ఎవరైతే అధికారులు ఉన్నారో దానికోసం మీరు నిబద్ధతతో పనిచేయాలా కానీ అవినీతితో సరిపోదు కాబట్టి అవినీతికి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి అధికారులు కానీ మంచి పేరు తెచ్చుకోండి మీకు జీతాలు వస్తున్నాయి ఆ జీతాలు చాలావా ఇంకా ప్రజల మీద పడి జల్లుగుల్లాగా తీసుకోవడమేనా రక్తం దాగుతున్నారు అది సరైనది కాదని సిపిఐగా హెచ్చరిస్తున్నాం అనంతపురం నగరంలో ఆస్రా ఐ క్లినిక్ సంబంధించినటువంటి భవనాన్ని డబల్ రిజిస్ట్రేషన్ చేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసినటువంటి పెద్దలు అధికారులు వీళ్ళందరూ కూడా అవినీతికి పాల్పడి డబ్బులు వసూలు చేసి ఆ యొక్క భవన్ అంతా కూడా డబుల్ రిజిస్ట్రేషన్ చేశారు ఈ తతంగం అంతా కూడా గత రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది నగరంలో ఈ రిజిస్టర్ ఆఫీస్కి ఒక చెడ్డ పేరు సచ్చింది దీంట్లో అంతా కూడా ఎవరైతే డబ్బులు డబ్బులు ఇస్తే చాలు డబుల్ రిజిస్ట్రేషన్ చేయడమే తర్వాత దాని వెనకాల ఉన్నటువంటి వాటిని చూడరు పేపర్లు చూడరు ఏంటనేది కూడా చూడరు డబ్బులు మాత్రమే కేవలంగా వాళ్ళు వసూలు చేస్తూ ఇట్లా డబుల్ రిజిస్ట్రేషన్ చేయడాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా మేము తీవ్రంగా ఖండించి ఆ యొక్క అవినీతికి పాల్పడినటువంటి రిజిస్టర్ రమణారావుని వెంటనే విధుల నుంచి తొలగించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్తో సిపి నగర సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నాం ఆసరా భవన్కి సంబంధించినటువంటి డబల్ రిజిస్ట్రేషను ఈ సమస్య అంతా కూడా పెద్ద ఎత్తున పెద్ద సమస్య అయిపోయింది రాష్ట్రకి చివరికి మరి ముఖ్యమంత్రి దృష్టికి కూడా మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు తీసుకుపోవడం జరిగింది నగరంలో ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అనిచరులు ఇలాంటి వాటికి ఒడిగడతా ఉన్నారు ఇది సరైంది కాదు అధికారులుగా మీరుగా ఉండి ఇలాంటి వాటిని ప్రోత్సహించడం డబ్బులు వసూలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసే పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తస్మత్ జాగ్రత్త అవినీతి అధికారులరా విధుల్లో మీరు నిర్వహించే సమయంలో ఆలోచన చేయాలి ఇవాళ సామాన్య ప్రజలు కూడా ఈ యొక్క రిజిస్టర్ ద్వారా బాధ్యతలుగా ఉన్నారు అనేకమైనటువంటి మా దృష్టికి వచ్చిన మాత్రమే కొన్ని ఇది సరైనది కాదు ఈ అవినీతికి పాల్పడినటువంటి అధికారి రమణ రావుని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలి చేయకపోతే మాత్రం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వంలో